ప్రభుత్వ రాయితీతో నెలకొల్పిన పరిశ్రమలను సక్రమంగా నిర్వహించాలని కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆదేశించారు. ఆలమూరు మండలం చొప్పెల్ల గ్రామంలోని కడియపులంక కాయర్ క్లస్టర్ ఇండస్ట్రీని Kakinada industries general manager P K V Prasad, assistant director P Sivaram ప్రసాద్లతో కలిసి పరిశీలించారు. జిల్లాలో కొబ్బరిపీచు పరిశ్రమల అభివృద్ధిని కేంద్ర ప్రభుత్వం రెండేళ్లు గడిచినా పూర్తి స్థాయిలో ఉత్పత్తి జరగకపోవడం ఏమిటని నిర్వాహకులను ప్రశ్నించారు. జిల్లాలో మరిన్ని కాయర్ క్లస్టర్లు ఏర్పాటుకు తగినంత అనుభవం కోసం కేరళకి ఒక బృందాన్ని పంపిస్తున్నట్లు వెల్లడించారు. దీంతో యువతకు ఉపాధి లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కె జె ప్రకాష్ బాబు, ఉప తహసీల్దార్ సుబ్బరాజు, కాయర్ బోర్డు అధికారి ఆర్ రమేష్ పాల్గొన్నారు.
అందులో మోడల్స్ ఉన్నాయి సార్. మీరు మీకు అంటే చేత్తోనే చేసి
ఇప్పుడు మీరు అనేది చేతితో చేసేదానికి దీనికి అదే ఎక్స్పెన్స్ ఇది ఎక్స్పెన్స్
ఇది
ప్యానల్
ఏంటంటే ప్రొడక్షన్ ఎక్కువ
ఇక్కడ క్వాంటిటీ ఎక్కువ వస్తుంది కాబట్టి సో దీనికి జనరల్గా ఎంత
అక్కడ తక్కువ. పర్వాలేదు సార్, ఫిఫ్టీ ఫిఫ్టీ వరకు ఉంది సార్. పర్వాలేదు సార్. అంటే సిక్స్ లైక్ సార్ అన్నట్టు కానీ ఓవెన్లో ఒక హండ్రెడ్ కేజీ చేస్తుంది, ఇందులో ఒక సిక్స్ థర్టీ
వాళ్ళు డోరు
గుంటూరు గుంటూరులో ఉందా? వాళ్ళు ఎవరికైనా ఏదైనా కావాలంటే వాళ్ళని కాంటాక్ట్ చేస్తున్నారు.
కొద్దిగా పోతే మాకు
ఉమ్.
మామూలుగా రెండు మూడు.